మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. శ్రీ కొత్త రామస్వామి ఆశీస్సులతో దొనపాటి రామయ్య గారు, అక్కపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
ఏంది ఏం నవ్వుతాను ఊరికే. నువ్వు లేవు అప్పుడు రెండు తెచ్చి
అవుతే దూరంగా ఉండాలి. టీం సభ్యులు 7 మంది ఉండాలి, మిగతా వారు దూరంగా ఉండాలి. ఏవో కేకలు, విజిల్లు. ఈ పక్క పెద్ద ఆయన బాగా స్పీడ్గా ఉన్నాడు. చిన్న రామయ్య, దొనపాటి చిన్న రామయ్య గారు రెడీ చేసుకోవాలి. మీరు చివరి వారు. ఆహా, కేకలు, విజిల్లు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దొనపాటి రామయ్య గారు, అక్కపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్క టచ్ చేయరాదు, చేతి దెబ్బరాదండి. అవుట్ దూరంగా ఉన్నారు. ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా, కేక. ఆహా, దొనపాటి రామయ్య గారు, అక్కపల్లి, ఒక్క చేతితో, ఒక్క చేతితో. ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా, ఆహా.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాలు 3 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి 56 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 56 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చిన్న రామయ్య గారు, అక్కపల్లి, కౌరాల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు. కొత్త రామస్వామి వారి ఆశీస్సులతో దొనపాటి రామయ్య గారు, అక్కపల్లి, కౌరాల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆహా!
ఏ లైవా?
కేవలం కేకలు, విజిల్లు, కేరింతలు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆహా! నాలుగవ రౌండ్ అయ్యాత తిప్పితే ఇబ్బంది పడతారు, ముందుకురా. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 44 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా నిమిషం 44 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రామయ్య గారు, ఆహా! ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి.
కొత్త రామస్వామి ఆశీస్సులతో దొనపాటి. ఆహా! అవతల దూరంగా ఉండాలి. ఆ తదుపరి చిన్న రామయ్య గారు కాడి కట్టాలండి మీరు. చిన్న రామయ్య గారు కాడి కట్టాలి. ఈ జత అయిపోయిన వెంటనే ఈ యొక్క టెంకాయ చెట్ల అవతల భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ జత అయిపోయిన తర్వాత రైతు సోదరులకు క్యూ పద్ధతిలో క్రమశిక్షణ పాటించి భోజనం చేయాల్సిందిగా తెలియజేస్తున్నామని. ఈ జత అయిపోయిన వెంటనే భోజనాలు స్టార్ట్ అవుతాయి, గమనించుకోవాలి. టీం సభ్యులు 7 మంది క్రమశిక్షణ పాటించాలి. చేతి దెబ్బరాదు, సోకలు చేరాదు, కర్ర తిప్పి పడవరాదు. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 24 సెకండ్లు వెనుకబడి ఉన్నారు నాలుగవ స్థానానికి. ఆహాహా! కేవ కేకలు, విజిల్లు, కేరింతలు. దొన్నపాటి రామయ్య గారు ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. మరి ఏ బాబు, ఏమయ్యా మట్టి పడేది కొడుతున్నావు నువ్వు? జాగ్రత్త, నువ్వు కోర్టులో ఉండవు, బయటికి పంపిస్తారు రాళ్ళు మట్టి పడేది కొడితే. అవి గొర్రెలు కాదు, ఎద్దులు. ఆహాహా, కేవో కేకలు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో 3 నిమిషాల 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3 నిమిషాల 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి.
ఆహా! కేవ కేక! వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి. మీకు సమయం 5 నిమిషాల ఉన్నది. సమయం 5 నిమిషాలు. ఆహా! దొనపాటి రామయ్య గారు, అక్కపల్లి, కమరాల మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఓకే. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 3 నిమిషాల 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలు, విజిల్లు. సమయం 4 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. దున్నపాటి రామయ్య గారు, అక్కపల్లి. అబ్బో, జాగ్రత్త అయ్యా. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! మీకు సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ధనపాటి రామయ్య గారు, అక్కపల్లి, కమలాల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆహా! 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి చాలా వెనుకంజలు కొనసాగుతున్నాయి.
ఆహా! కేక! ఏవో కేకలు, విజిల్లు. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. కర్ర పెట్టి పొడవరాదు, చేతి దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. దొనపాటి రామయ్య గారు, అక్కపల్లి, తుమ్మరాల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! ఏవో కేక! కేకలు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. సమయం ఆఖరి నిమిషం. డ్రాలో 6వ నెంబర్, ప్రదర్శనలో ఐదవ జతగా శ్రీ కొత్త రామస్వామి ఆశీస్సులతో దొనపాటి రామయ్య గారు, అక్కపల్లి, కమలాల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2050 అడుగుల 9 ఇంచులు లాగి పోటీలో ఐదవ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.